హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 67వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. శ్రావణి ఒడిలో అలా పడుకున్నాడు కృష్ణవర్మ. ఎంత హాయిగా ఉందో అంటూ, ఎందుకుండదు, చాలా బాగుంటుంది కొంటె కుర్రాడికి అని అంటూ శ్రావణి పైకి చూసి రెండు చేతులెత్తి, ఎంత అందగాడివి కన్నావత్తమ్మ నా కోసం అంటూ కృష్ణవర్మ ముఖాన్ని తన సున్నితమైన చేతితో అలౌకికంగా తడుముతూ, నిజంగా మీ అమ్మ నాన్నగారు ఎంతో మంచి ప్రేమికులు అనిపిస్తున్నారు. వారి ప్రేమతో ఇంత అందగాడిని, వంకలేని అబ్బాయిని, దేవుడి లాంటి బాధ్యత కలిగిన మంచి మనసున్న అబ్బాయిని నా కోసం గిఫ్ట్గా ఇచ్చారు. ప్రపంచం జయించినంత ఆనందంగా ఉంది ఇలా మీరు నా ఒడిలో పడుకుంటే అంటూ మూర్తి భావించిన ఆనందంతో నవ్వింది శ్రావణి. ఏంటి, ఏమీ భయం వేయడం లేదా అన్నాడు కృష్ణవర్మ కొంటెగా కన్నుకొడుతూ. భయం అనేది ఎప్పుడో పారిపోయింది. నా ప్రేమ కోసం నా కుటుంబంలో ప్రతి విషయాన్ని సరిచేసి భగవంతుడు లాంటి మనసు కలిగిన నీ చెంత నాకెందుకు భయం? శ్రీకృష్ణుడు ఆలయంలో ఉన్నట్లుంది. కన్నయ్యలో లేని చిలిపితనం ఏముంది? వెన్న దొంగ, చీరల దొంగ, మనసులను అపహరించే మనసున్న మహిమాన్వితమైన రూపుడు ఆ కృష్ణుడి చెంత ఉన్నట్లే ఉంది నాకు మీ చెంత ఉంటే. ఇన్ని రోజుల నుండి నాలో ఉన్న బెంగ ఒక క్షణంలో ఎగిరిపోయింది కృష్ణ అంటూ కృష్ణవర్మ ముఖాన్ని ప్రేమతో నిమురుతూ, ఎంత చక్కటి తలకట్టు, ఆజానబాహుడు, అరవింద నేత్రుడు, కళ్యాణమూర్తి స్వరూపుడు నా కృష్ణవర్మ. ఎక్కడ ఉంటే అక్కడ ఆనందం. నా కృష్ణుడు ఎక్కడుంటే అక్కడ సమస్య కనపడనంత దూరం పారిపోతుంది. కృష్ణుని మనస్ఫూర్తిగా పూజించిన నాకు ఆ కృష్ణయ్య లాంటి వారే భర్తగా లభించడం నా అదృష్టం. కృష్ణుడెంత చిలిపివాడు, అల్లరివాడు, అంతటి ఆనంద రూపుడు, బృందావన మనోహరుడు, బాధ్యతలలో గీతాపారాయణుడు నా కృష్ణవర్మ చెంతనుండగా నాకెందుకు భయం? దుర్మార్గులకు చెండశాసనుడు అంటూ పొగుడుతూ ఉన్న శ్రావణి ముఖంలోకి చూస్తూ ఆనందంగా నవ్వుతున్నాడు కృష్ణవర్మ. కృష్ణ, నేనెంత అదృష్టవంతురాలినో అనిపిస్తుంది. ఏ ఆడపిల్లకైనా తమ మనసు తెలుసుకున్నవాడు, మనసున్నవాడు, ప్రేమికుడిగా, సేవకుడిగా, బిడ్డగా అన్ని పాత్రలను పోషించగలిగిన వాడు వాడే ఆమెకు భర్తగా లభించినప్పుడు అంతకన్నా అదృష్టం ఇంకొకటి ఉంటుందా? కలలు కనే ఏ బంగారు కన్యకైనా అంటూ మైమెరుపుగా కృష్ణవర్మ ముఖంపై తన ముఖాన్ని ఆనించి అలా కళ్ళు మూసుకుంది. ఒకరి మనసు ఇంకొకరితో మనసుతో మాట్లాడుతుంది. ప్రేమతో తనువులు కలిగించే భావవేశాలను కూడా దూరం చేసుకున్న వారి ప్రేమ ఎంత గొప్పదో ఆ గదిలో ఉన్న ప్రతి వస్తువుకి తెలుస్తుంది. స్త్రీ పురుషులు ఒకరికొకరు శారీరక ఆనందాన్ని చవిచూడడం, మానసిక ఆనందం పొందడం కూడా ప్రకృతి ధర్మం. పెళ్లి కాకుండా ఇరువురి మనసులో వేరే ఆలోచన లేకుండా ప్రేమ మనస్సులతో వారి లోకంలో విహరిస్తూ ఉన్నారు.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 అంటూ కృష్ణవర్మను ఒక రకంగా చిన్నగా ఒడిలో ప్రేమ ఉయ్యాల ఊపుతూ పాట పాడింది శ్రావణి ఎంతో మధురంగా పరవశంతో. అతని నుదురు నిమురుతూ ప్రేమగా అతని కళ్ళల్లోకి చూస్తూ శ్రావణి కృష్ణవర్మ కళ్ళు ఆనందంతో పరవశంతో ప్రేమ కూడిన కన్నీరు వచ్చింది. శ్రావణి, మా అమ్మ గుర్తుకు వచ్చింది. నీ ప్రేమ నా తల్లిని మురిపిస్తుంది. ఎంత అల్లరి పిల్లవో అంత అందమైన మనసున్న అమ్మాయివి. అందుకే ఆ భగవంతుడు నిన్ను నాకు తోడుగా చేశాడు. నీ పరిచయం నా జీవితంలో ఒక మంచి మలుపు. ఒంటరిని అనుకున్న నాకు వెంటనే ఒక పెద్ద కుటుంబాన్ని తోడు తీసుకువచ్చావు. ఎంతగానో ప్రేమించే కుటుంబ సభ్యులు ఇంతమంది నా వెనుక ఉన్నారు. ఇప్పుడు నా మనసులో ధైర్యంతో కూడుకున్న ఆనందం ఎంత ఉందో తెలుసా శ్రావణి? నా వాళ్ళు ఒకరున్నారు అంటేనే ఎంతో ఆనందం. ఇప్పుడు నీ ఒడిలో ఇలా పడుకుంటూ నీ జోలపాట వింటూ ఉంటే నాకు నిజంగానే ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉంది. ఏ సౌకర్యం లేని ఒక అడవి లాంటి ప్రాంతంలో అలవాటు లేని అలవాట్లు చేసుకుంటూ అలసిపోయిన బలహీనపడ్డ దేహానికి నీ మనసుతో నా మనసుకి కొండంత బలాన్ని ఇచ్చేశావు. ఉత్సాహంగా మారిపోయింది నా శరీరం. ఈ కాస్త సమయంలోనే ఏదైనా చేయగలనన్నంత ధైర్యాన్ని నాకు ప్రసాదించావు. నిజంగా అమ్మ ఒడి కన్నా గొప్ప చోటే లేదు. స్త్రీకి ఆ శక్తిని ఇచ్చాడు భగవంతుడు. భూమాత ప్రతి బిడ్డకు తన శరీరాన్ని బాసటగా ఇస్తుంది. ఆ శక్తిని ప్రతి ఆడవారి ఒడిలో ప్రసాదించింది ఆ తల్లి. స్త్రీ తన ఒడిలో భర్తకు చోటు ఇచ్చి సృష్టిని ఎప్పటికప్పుడు చిగురింపచేస్తుంది. భూదేవి అలసిపోయిన మానవులకు తన ఒడిలో చోటిచ్చి సేద తీర్చినట్లు ప్రతి స్త్రీమూర్తి ఒడిలో ఆసక్తిని నింపింది ఆ జగజ్జనని. సంతోషం, ఆనందం ప్రపంచం మర్చిపోయే అంత శక్తి స్త్రీమూర్తి ఒడిలో దాగి ఉంది. స్త్రీ శక్తి స్వరూపిణి అన్నది ఈ క్షణం నాకు అర్థమవుతుంది. ఆమె శరీరం ఆనందాన్ని ఇస్తుంది. ఆమె శరీరం నవజాతికి జన్మనిస్తుంది. ఆమె శరీరం ఆహారాన్ని ఇస్తుంది. ఆమె శరీరం అలసటను తీరుస్తుంది. పుట్టుక నుండి, సంతోషం నుండి, ఆహారం నుండి, బాధ్యత నుండి అన్ని పాత్రలను పోషిస్తున్న స్త్రీమూర్తి స్వరూపం ఆ ఆదిశక్తి స్వరూపం అన్న పేరు అందుకే వచ్చింది. తల్లిగా, భార్యగా, బిడ్డగా ఏ రూపంలో ఉన్నా ప్రతి స్త్రీ మానవ జాతిని లక్ష్మీ రూపంతో కొరత లేకుండా కాపాడుతుంది. సరస్వతీదేవిగా జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. గౌరీమాతగా సర్వం సంరక్షిస్తుంది. అటువంటి స్త్రీమూర్తి ఎంతటి అలసటనైనా క్షణంలో తరిమి కొట్టే శక్తి స్వరూపిణి. ఆనాడు బిడ్డగా నా తల్లి ఒడిలో పొందిన ఆనందం, ధైర్యం, సంతోషం ఈనాడు ప్రేయసిగా నీ ఒడిలో పొందుతున్నానంటూ శ్రావణి ముఖాన్ని దగ్గరికి తీసుకుని ప్రేమగా ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. అప్పటికే కృష్ణవర్మ మాటలకు ఆనాడు యశోదమాతకు సృష్టి రహస్యం మొత్తాన్ని చూపించిన ఆ కృష్ణ పరమాత్ముడులా ఈనాడు కృష్ణవర్మ మాటలకు అంతలా మైమర్చిపోయి ఉన్న శ్రావణికి కృష్ణవర్మ శ్రావణికి నుదిటిన పెట్టిన ముద్దుకు తన జన్మ సార్థకమైనంత ఆనందం కలిగింది. గూడెంలో జరిగిన ప్రతి విషయాన్ని చెబుతున్నాడు కృష్ణవర్మ. జాగ్రత్త, కష్టంలోకి తెలిసి మరీ వెళ్ళారు మీరు. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. పాము పడగ నీడలో ఉన్నట్లు భూషణం కుటుంబానికి దగ్గరగా ఉన్నారన్న సంగతి ఏ క్షణం మర్చిపోవద్దు. మర్చిపోలేను శ్రావణి, ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉంటాను. పాము పడగ నీడలో ఉన్నా కూడా నా నాదస్వరం ఊదగలను. ఆ పాము పడగ పైనే నాట్యం చేయగలను. కృష్ణవర్మ సంగతి నీకు తెలియదా అన్నాడు నవ్వుతూ. అన్నీ తెలుసు, కానీ నా ప్రాణం నాకు దూరంగా ఉంటే భరించలేకపోతున్నాను. నేను కూడా మీతో వచ్చేయాలి అనుకుంటున్నానన్నది శ్రావణి నవ్వుతూ. గూడెం ప్రాంతం చుట్టూ చెట్లు, రకరకాల బాధలు. నా ప్రాణమైన శ్రావణిని అటువంటి ప్రాంతంలోకి నేను తీసుకుని వెళ్ళలేను. అతి సుకుమారమైన నువ్వు ఆ బాధను భరించగలవా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. నేనంటూ ఇక లేను, మీలోనే ఉన్నాను. మీరెక్కడుంటే అక్కడ నాకు కృష్ణుడి కోవెలలో ఉన్నట్లే ఉంటుంది. సీతామాత అతి సుకుమారి అరణ్యవాసం చేయలేదా ఆ రామచంద్రుడితో అన్నది శ్రావణి ఆరాధనగా కృష్ణవర్మ గారి వైపు చూస్తూ. రామచంద్రమూర్తి తిరస్కరించలేదు ఏ విషయాన్ని. తండ్రి మాటను కానీ ఎవరి మాటను కాదు అన్నలేనంత సుకుమార హృదయం కలిగిన కౌసల్య నందనుడు ఆ శ్రీరామచంద్రుడు. కానీ కృష్ణ పరమాత్ముడు తన వారికి ఏ చిన్న ఆటంకం రానివ్వడు. అంతటి పరిస్థితి వస్తే సత్యభామతో యుద్ధం చేయించినట్లు నీతో యుద్ధం చేయించగలను అంటూ నవ్వారు కృష్ణవర్మ. అందగాడు, మంచి మనసున్నవాడు భర్తగా దొరికిన ప్రతి ఆడది అదృష్టవంతురాలు. కానీ అందం, మంచి మనసు వాటితో పాటు మంచి జ్ఞానస్వరూపుడు నాకు భర్తగా లభించడం కోటి జన్మల పుణ్యఫలం. ఏ నోము నోచినానో కోటి ఒత్తుల నోమి నోచి ఉంటాను. అందుకే కోట్లలో కూడా ఒక్కడైన కృష్ణవర్మ మనసులో స్థానాన్ని సంపాదించుకున్నాను. నిజానికి మీ అందానికి నేను సరిపోయే అంతటి అందగత్తెను కూడా కాదు అంటూ ఆరాధనగా ఆనందంగా కన్నీళ్ళు పెట్టుకుంది శ్రావణి. ఇంతల్లరి పిల్ల ఇలా ఎలా మారిపోయింది అంటూ నవ్వాడు కృష్ణవర్మ. ఒక మహాయోగి సన్నిధిలో ఉంటే జ్ఞానం దానంతట అదే వస్తుంది. అటువంటి జ్ఞానమూర్తి తోడు లభిస్తే ఆ జ్ఞానంలో సగం నాకు సొంతమవుతుంది. అలా నేను ఇలా మారానంటూ కృష్ణవర్మ నుదురుపై ముద్దు పెట్టుకుంది శ్రావణి. అయితే నాకు చిలిపి కోరిక తీర్చాలి నువ్వు. పెళ్లి కాకముందు నువ్వు నాకు కావాలి, సరేనా అన్నాడు చిలిపిగా చూస్తూ కృష్ణవర్మ.
సరే అన్నది శ్రావణి నవ్వుతూ. పైకి లేచి ఆ మోనిని తీశాడు కృష్ణవర్మ. ఆమె కళ్ళల్లోకి అల్లరిగా చిలిపిగా చూస్తూ శ్రావణి భుజంపై చేతులు వేశాడు కృష్ణవర్మ. శ్రావణి కళ్ళల్లో ఆరాధన, ప్రేమ కనిపించాయి. కానీ భయం ఏ కోసాన కనిపించలేదు. శ్రావణిని ముద్దులతో అల్లరి చేశాడు కృష్ణవర్మ. అల్లరిగా చూశాడు శ్రావణి వైపు. ఏమాత్రం తొనకలేదు, బెనకలేదు శ్రావణి. చాలా అద్భుతంగా ఉంది శ్రావణి, నీలో ఏ భయము లేదు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. స్వామి ఎన్ని పరీక్షలు పెడతారు నాకు. మీరు కౌగిలించుకున్న నా పై ఎద తొలగించినా కూడా మీ కళ్ళల్లో కాంక్ష లేదు. ఆ కళ్ళల్లో అంత ప్రేమమయం నా జీవితమే ఉంది. నాకెందుకు భయం? మీ చేతి స్పర్శలో నాకు మీలో ఆ భావం కనిపించలేదు. అసలు ఎందుకు భయం? మీ భక్తి, మీలో ఉన్న జ్ఞానం తెలిసిన నాకు మీరు అలా కోరుకుంటారని నేను ఎలా అనుకుంటాను అంటూ నవ్వేసింది శ్రావణి. ఒక స్త్రీ మనసులో అంతటి నమ్మకాన్ని, ప్రేమని సంపాదించుకున్న కృష్ణవర్మ మనసు ఆనందంతో పొంగిపోయింది. నువ్వు దొరకడం నాకు కోటానుకోటి జన్మల అదృష్టం అంటూ శ్రావణిని దగ్గరకు తీసుకున్నాడు కృష్ణవర్మ. ఇక పద ఇంటికి వెళ్దాం, కంగారు పడతారు పెద్దవాళ్ళు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అలాగే పదండి అన్నది శ్రావణి ఆనందంగా. ఉరుములు మెరుపులు తగ్గిపోయాయి. వాతావరణం మారిపోయింది. చాలా ఆహ్లాదంగా శాంతంగా అయిపోయింది. కృష్ణవర్మ శ్రావణి ఇద్దరు రాజశేఖర్ నిలయం వైపు ప్రయాణిస్తున్నారు. కృష్ణవర్మ శ్రావణి ఇద్దరు రాజశేఖర్ నిలయం చేరుకోవడమే శ్రీనివాసరావు గారి ముఖం వెలిగిపోయింది ఆనందంతో. ఇంట్లో జరిగిన శుభకార్యాలన్నిటికీ కారణం కృష్ణవర్మ అన్న సంతోషం ఆయనను చూడడమే కలిగింది దేవిక గారికి. ఆయనను గౌరవించి కూర్చోమని చెప్పారు ఆనందంగా. ఇక దుర్గం గారి మనసు సంతోషంతో ఉరకలు వేసింది. కృష్ణ, ఏమిటలా దూరంగా కూర్చున్నావు, నా దగ్గరికి రా అంటూ పిలిచింది. వెళ్ళండి కృష్ణవర్మ గారు, ముసలి గోపమ్మ పిలుస్తుంది, పాపం నిన్ను చూడక బెంగ పట్టుకుంది, వడిలిపోయిన పొన్న చెట్టు నీడలో ఉంది అంటూ నవ్వింది శ్రావణి. చూడు కృష్ణ ఎంత అల్లరిగా మాట్లాడుతుందో, అసలు ముందు మన పరిచయమే నీకు తెలియదా అన్నారు దుర్గమ్మ గారు శ్రావణి వైపు అల్లరిగా చూసి నవ్వుతూ. అసలు ముందు పరిచయం నాకే కృష్ణమ్మ వడిలో జరిగింది అంటూ నవ్వింది శ్రావణి. కృష్ణమ్మ పర్వళ్ళు తొక్కేది దుర్గమ్మ తల్లి చెంతనే కదా అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. అవునమ్మమ్మ, నువ్వు చెప్పింది నిజం, నేను నీకోసమే నిన్ను చూడాలని వచ్చానంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. శ్రావణి కూడా ఆనందంగా నవ్వేసింది. కృష్ణవర్మ చుట్టూ అందరూ ఉన్న విషయం కూడా మర్చిపోయి శ్రావణి వైపే ఆరాధనగా చూస్తున్నాడు. ఓహో, కృష్ణవర్మ నన్ను చూడ్డానికి వచ్చాడు, అందుకే నా వైపే చూస్తున్నాడంటూ చాలా దీర్ఘం తీస్తూ మాట్లాడారు దుర్గమ్మ గారు. వెంటనే సర్దుకున్నారు కృష్ణవర్మ శ్రావణి. శ్రీను వయసు చిన్నదైతే అయ్యింది, మన శ్రావణికి కూడా పెళ్లి చేసేయడం చాలా మంచిది అంటూ నవ్వింది. నీకు పనేమీ లేదే, దుర్గమ్మకు పెళ్లి భోజనాలు స్వీట్లు బాగా తినాలని ప్లాను, నా డాక్టర్ కోర్సు అయిపోవాలి, అప్పుడే పెళ్ళన్నది నవ్వుతూ శ్రావణి. ఎక్కడికి గెస్ట్ హౌస్కి వెళ్ళారని చెప్పారు. వర్షం పడుతుంది, ఉరుములు ఉరుముతున్నాయి, మెరుపులు మెరుస్తూ ఉన్నాయి. ఉరుములంటే శ్రావణికేమో భయం. ఆ భయంలో మీరు ఒకరికొకరు దగ్గరగా అని చిన్నగా అంటూ ఒక రకంగా నవ్వుతున్నా దుర్గమ్మ వైపు చూసి, అంత సీన్ లేదు, అక్కినేని నాగేశ్వరరావు గారు వాణిశ్రీ గారు సినిమాలు చూస్తూ ఉంటావు కదా ఇష్టంగా, ఏవేవో ఊహించుకోకు మరీనూ అంటూ నవ్వింది సిగ్గుపడుతూ శ్రావణి. గూడెం ప్రాంతానికి అలా వెళ్ళి వైద్యం చేస్తున్నారు ఎందుకు నిర్ణయం తీసుకున్నారు కృష్ణవర్మ గారు అన్నారు శ్రీనివాసరావు గారు. ఒక మంచిని సాధించాలంటే చెడును ఛేదించాలి మావయ్య గారు. చెడును ఛేదించాలంటే చెడు దగ్గరగా ఉండక తప్పదు కదా. కొన్ని రోజుల యుద్ధం చేయక తప్పదు మరి. అక్కడ జరుగుతున్న వాతావరణం, పరిస్థితులు అన్నీ చెప్పాడు కృష్ణవర్మ. అక్కడ గూడెం ప్రజలు తాగుతున్న వాటర్ టెస్ట్ చేయించాం. ఆ నీరు చాలా కలుషితంగా ఉంది. అవి తాగడం మూలంగా ఎముకలు బలహీనపడడం, రక్తం మారడం, నపుంసకత్వం రావడం ఇలా ఎన్నో జరుగుతూ ఉంటాయి. అవి టెస్టింగ్కి పంపించి స్వయంగా నేనే దానిని పరిశోధించాల్సి వచ్చింది. అందుకనే నేను వచ్చి ఆ పని చూసుకుని శ్రావణిని కలిశానంటూ వివరంగా చెప్పారు కృష్ణవర్మ గారు. మీరెక్కడ నీరు తాగుతున్నారన్నది శ్రావణి భయంగా. వాటర్ నాకు వేరే వేరే ప్రాంతం నుండి వస్తాయి. అవి కాచి చల్లార్చి మట్టి కుండలో పోసి ఉంచుతాడు మన కాంపౌండర్ అంటూ నవ్వాడు కృష్ణవర్మ. నా జాగ్రత్తలో నేనున్నాను శ్రావణి, ఆ విషయంలో ఇబ్బంది ఏమీ లేదు. ఆహార విషయంలో కూడా నమ్మకమైన వారే నాకు అందిస్తున్నారు. ఆ విషయంలో మనకు నమ్మిన బంటు మన కాంపౌండర్ చాలా తెలివిగా ఉంటాడు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. సరే మరి ఇప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకుంటారన్నారు శ్రీనివాస్ వర్మ గారు. ఏముంది, అక్కడ ఫ్యాక్టరీలు తొలగించాలని చెబుతాను. ఆ ఫ్యాక్టరీలో షేరు శశిభూషణ్ గారికి కూడా ఉంది. పేచీలు వస్తాయి, ఒప్పుకుంటే ఒప్పుకుంటారు, లేకుంటే తర్వాత ఆ మార్గాన్ని ఆలోచించాలని చెప్పాడు నవ్వుతూ కృష్ణవర్మ. ప్రస్తుతానికి మధుభూషణ్ వాటర్ తాగాడు. కావాలని గూడెం వాళ్ళు ఇచ్చారు. వాసవికి మధుభూషణ్ మీద ఇష్టం లేదు. వాసవి పిన్ని కూతురు చిన్నమ్మాయిని హింసించి చంపేశాడు మూర్ఖుడు. ఆ అమ్మాయిని వారి తోటలోనే పాతిపెట్టాడు. ఆ కక్షతోనే వాసవి అమ్మవారికి పూలమాల తెచ్చినట్టుగా వచ్చి కావాలనే కామందుడైన మధుభూషణ్ రెచ్చిపోయేలా ప్రవర్తించింది. అతని పూజకు విఘ్నం కలిగించింది. అతను ఏది కోరుకున్నాడో అదే దక్కింది. అందుకే వాసవికి భర్త అయ్యాడు మధుభూషణ్. మధుభూషణ్ చావు కోరుకోవడం లేదు, కానీ అతనికి గట్టిగా బుద్ధి చెప్పాలని మాత్రం అనుకుంటున్నారు గూడెం ప్రజలు. అందుకే కలుషితమైన నీరు 2-3 సార్లు మధుభూషణ్ తాగేలాగా చేశారు. అతనికి ఒక పసరు మందు ఇచ్చారు. దానితో అతనికి ఎముకలు పనిచేయక కీలవాతంలా వచ్చి మంచం మీదే ఉంటున్నాడు. కలుషిత నీరు తాగడం వల్ల వచ్చిన ఆయాసం, నీరసం బాధిస్తుంది అతన్ని. ఇప్పుడు వారి సమాధానం వారి బిడ్డ ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. అదంతా కూడా వారికి బుద్ధి చెప్పడానికి ఒక నిర్ణయం అని వివరంగా చెప్పాడు కృష్ణవర్మ. అంటే సామధాన దొండపాయలని కూడా ఉపయోగిస్తున్నారన్నమాట మిస్టర్ కృష్ణవర్మ గారు అంటూ నవ్వింది శ్రావణి. అవును శ్రావణి అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అమ్మో, పేరుకే కృష్ణవర్మ కాదు, కృష్ణుడిలా ఆలోచనలు ఊహావ్యూహం రచించడం మీ తర్వాతే. వర్మ అంటే రాజులా పోరాడడం కూడా మీ లక్షణం. అన్ని విషయాలలో కృష్ణవర్మ హీరోనే మరి అంటూ నవ్వేసింది దుర్గమ్మ గారు. కృష్ణవర్మ గారిని పొగడమే పనిగా పెట్టుకున్నావేంటే ముసలి గోపమ్మ అంటూ నవ్వేసింది శ్రావణి. శ్రావణి పొడవాటి జడని పట్టుకుని కిందకి లాగింది దుర్గమ్మ గారు. ఇదిగో కృష్ణ, నువ్వు ఈ పిల్ల చేసే అల్లరికి హీరోలాగా సలహా ఇస్తావా లేక ఒక డాక్టర్ లాగా సలహా ఇస్తావో నాకు తెలియదు. దీని అల్లరి వల్ల నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు శ్రావణి వైపు చూస్తూ. అసలు అల్లరికి మూలం నువ్వు, మేము మనవరాలం మనందరం బుద్ధిగా ఉంటే నీ మట్టుకు నువ్వు అందరికీ సలహాలు ఇస్తూ ఉంటావు. అది ఏం సలహాలు అని అనుకుంటున్నారు కదూ అందరూ. చిలిపి అల్లరి సలహాలు ఇస్తూ ప్రధానంగా మాలో అల్లరికి మూలం మా చిలిపి ముసలి గోపమ్మ అంటూ దుర్గమ్మ గారి బుగ్గలు పిండి నవ్వేసింది శ్రావణి. ముచ్చటగా ఎన్నాళ్ళయిందో ఇలా అమ్మమ్మ మనవరాలు అల్లరి చూస్తూ అంటూ నవ్వేశాడు కృష్ణ. సరే నేను ఇంకా బయలుదేరుతానని చెప్పారు కృష్ణవర్మ. భోజనం చేసి వెళ్ళండి అని చెప్పారు దేవిక గారు. ఇంతలో ఆనంద్ గారు సుప్రజ వచ్చారు. కృష్ణవర్మను చూడగానే ఆనంద్ గారికి సంతోషం కలిగింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.